ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు ఒక కంప్లైంట్ వచ్చింది బిజ్జా చెన్నమ్మ నాగర్ చెందిన ఆమె వచ్చి తన అన్న ఆ కేకుల పురుమూర్తిగా కనబడట్లేదు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడంతో వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభం చేయడం జరిగింది దానిలో మాకు ఒక సందేహం వచ్చింది ఏంటంటే వాళ్ళ సోదరుడు కనబడలేదని చెన్నమ్మ కంప్లైంట్ ఇచ్చింది కానీ అతని భార్య ఎక్కడ కూడా నోరు మిగపట్లేదు చెప్పి ఆ సందేహంతో ఆమెను తీసుకొచ్చి ఇంట్రాగ్రేట్ చేయడం జరిగింది అప్పుడు కొన్ని విషయాలు బయట ఏంటంటే ఈ నా కురుమూర్తి చనిపోయిన వ్యక్తి మిస్సింగ్ పర్సన్ యొక్క భార్య నాగమణి కేకుల నాగమణికి మరియు ఈ బుల్లెట్ శ్రీకాంత్ అలియా నందిమల్ల శ్రీకాంత్ కు అక్రమ సంబంధం ఉన్నదని విషయం తెలియదు దీనిలో తమ సంబంధానికి సంబంధానికి అడ్డుగా ఉండడనే ఉద్దేశంతో మరియు ఈ సాధ్యం మన శ్రీకాంత్ విచిత్రంగా నాగమణి యొక్క కూతురు ఆ తో కూడా కొద్ది ప్రేమాయణం గడిపినట్టుగా మనకు తెలిసిందది సో ఈ రెండు కారణాల వల్ల తనకు అడ్డుగా వస్తున్నాడు అని చెప్పేసి ఆ శ్రీకాంత్ మరియు నాగమణి ఇద్దరు కలిసి ఆ కేకుల పురుమూర్తి గారిని అది మధ్యాహ్నం పూట ఇరవై ఇరవై తారీఖు మధ్యాహ్నం పూట టవల్ ముఖానికి వేసి పట్టుకోగా ఈ శ్రీకాంత్ గొంతు మునిగి చంపడం జరిగింది తర్వాత డెడ్ బాడీని డిస్పోజ్ చేస్తా వీళ్ళు శ్రీశైలం డ్యామ్ మీదకి వెళ్ళి అక్కడ నుండి ఆ కృష్ణానదిలో విసివేయడం జరిగింది ఈ విషయం మనము తెలుసుకొని నిన్న మన ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో టీం మనపర్తి ప్రతి సంబంధించిన ఎస్ఐలు అందరు కలిసి శ్రీశైలం వెళ్లి అక్కడ కృష్ణానగిరిలో బోర్డు తీసుకొని దాకా ఇరవై ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత డెడ్ బాడీ దొరికింది దాన్ని ఐడెంటిఫై చేయడం పోస్ట్ మార్టం అక్కడే చేయించడం దాన్ని చేసి తీసుకొని వచ్చి ఈరోజు నిందితులు ఇద్దరిని అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇది దీనిలో పక్కాగా ప్రణాళికాబద్ధంగా ఇన్వెస్టిగేట్ చేసిన డిఎస్పీ గారికి మరియు ఇన్స్పెక్టర్ కృష్ణ మరియు అతని టీం ఎస్ఐలకు మరియు కానిస్టేబుల్లకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం